Welcome to DrushyamNews. ప్రస్తుతం మనం బోధన్లోని థర్టీ సెవెన్ డివిజన్లో ఉన్న మనతో పాటు CongressParty బలపరిచిన అభ్యర్థి ఆదినారాయణ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
ఆల్రెడీ మీరు గతంలో కూడా ఏవైనా పదవులు చేశారా? ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా అమ్మ.
సార్.
ఫస్ట్ నాది టీడీపీ గవర్నమెంట్, టీడీపీ నుంచి నా రాజకీయం స్టార్ట్ అయిపోయింది. నేను పదిహేను సంవత్సరాలు అయింది కాంగ్రెస్లో చేరి. పదిహేను సంవత్సరాల నుంచి మా సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో, వారి ఆశీస్సులతో వారి ఎమ్మటే నేను ఉన్నాను. నేను సార్ వచ్చిన కాడి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఒక క్రియాశీల కార్యకర్తగా పనిచేసుకుంటూ, వారు అడుగుజాడల్లో నడుచుకుంటూ, వారు చెప్పిన విధంగా పనిచేసుకుంటూ వెళ్తున్నాను. అది
ఓకే, ఈ థర్టీ సెవెన్ డివిజన్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
థర్టీ సెవెన్ డివిజన్లో మెయిన్ హౌజింగ్ సమస్య బాగుంది, మరియు పెన్షన్ల సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది. ఇవన్నిట్లు కూడా చిన్న సారు దృష్టికి తీసుకెళ్ళాము. ఈరోజు కూడా సారు గారు స్పందించి ఇవన్నిట్లకి తొందరలో మనం ఇది చేద్దాము. కొంతమంది కట్టుకొని సోమత లేని వాళ్ళకి ఇల్లుల పైన వాళ్ళ పెంకులు అన్నీ తీసేసి మంచిగా రేకులేపిచ్చేసి, సొంత పైసలతో రేకులేపిచ్చి వాళ్ళందరికీ ఒక్క రూపాయి కూడా ఎవరు కట్టకుండా సారు సొంత నిధులతో రేకులేపిస్తా అని ఈరోజే మాటిచ్చాడు. మళ్ళీ హౌజింగ్లో కూడా పెద్ద మొత్తంలో మన వార్డుకి ఇచ్చేసేసి ఫస్ట్ ఎవరు సోమత ఉందో వాళ్ళకి హౌజింగ్ ఇప్పిద్దామని ఇప్పుడే సారు మాట చెప్పడం జరిగింది. ఒక వన్ అవర్ క్రితమే సారు వచ్చి అందరి ముందు, ప్రజల ముందు మాట చెప్పారు. ఇంకా ఎస్సీ వాళ్ళకి చిన్న కమ్యూనిటీ హాల్ ఉంది, అది కూడా సారు అతి త్వరలో పూర్తి చేస్తా అని మాట ఇవ్వటం జరిగిందమ్మా.
అలాగే ఇప్పుడు మన ఈ థర్టీ సెవెన్ డివిజన్లో ఎంతవరకు పరిధి ఉంది? ఓటర్ల సంఖ్య ఎంత ఉంది?
మాకు ప పదహారు వందల నలభై ఆరు ఉన్నాయి మా ఏరియాకు. ఎందుకంటే ఇటు నల్లపోచమ్మ గుడి కాడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ దాకా తట్టికోట శివారు ఈ సరౌండింగ్ ఉంది. అటు హనుమాన్ టెంపుల్, కొంచెం ఏరియా పెద్దగానే ఉంది టోటల్ కొంచెం. ఎందుకంటే కొంత ఏరియా ఎడ్యుకేషన్ ఏరియా ఉంది కాబట్టి వాళ్ళు పిల్లలంతా రెంటర్స్, చదువుకోవటానికి వచ్చిన వాళ్ళు బాగున్నారు.
ఓకే ఓకే.
తట్టికోట ఏరియా బాగా స్థానికులు, మంచి అందరూ రైతులు, అందరూ వ్యా వ్యాపారస్తులు, కొంచెం షాప్స్ ఉన్నోళ్ళు ఉన్నారు.
అలాగే ఇప్పుడు ఆల్రెడీ ప్రచారం మొదలు పెట్టారు కదా, ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది? ప్రధానంగా సమస్యలు ఏమైనా వినబడుతున్నాయా?
ప్రధాన వాళ్ళు చెప్పిన సమస్య ప్రతి సమస్య నేను నోట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ అడుగుడు అడుగు అట్లా ఉండదు. ప్రతి సమస్య నేను నోట్ చేసుకుంటున్నాను. అయిపోంగలోనే డోర్ డోరు నెంబరు, పేరు, సమస్య నా దృష్టికి తీసుకుంటున్నా, నేను నోట్ చేసుకుంటున్నాను. నేను గెలిచిన ఫస్ట్ థింగ్ ఏ ఒక్కొక్క సమస్యను మేము అతి త్వరలో మా సారు సుదర్శన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో నేను అన్ని సమస్యలు పూర్తి చేయటానికి నాకు నమ్మకం ఉంది, నేను చేస్తాను కూడా. అది పైసలు ఉంటే నా సొంత పైసలతో అయినా, ఎందుకంటే నాకు ఏమి ఎవరిని అడిగే అవసరం లేదు, నాకేమి ఇది ఉంది, నేను మంచిగా స్థిరపడి ఉన్నాను. నా సొంత పైసలతో అయినా కరెంటు పోల్స్ చిన్న సమస్యలు అన్నీ తీర్చాలి, తీరుస్తాను నేను.
ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలందరూ ఇప్పటిదాకా బాగా వెనకబడి ఉన్నారు, మీరు చూసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ ఏది ఉంటే అక్కడ వాళ్ళ నుంచి అధికారులు ఎవరైనా మనకి స్పందించి పనిచేస్తారు. ఫండ్స్ కూడా అధికారం ఉన్న వార్డులోనే వస్తుంది. వేరే వార్డులో ఇరవై ఇరవై ఐదు హౌసింగ్ లోన్లు వచ్చినాయి, మన దగ్గర మూడు హౌసింగ్ లోన్లు వచ్చినాయి. మీరు ఒక్కసారి చూసుకోండి, నేను ఏ ఇంటికి పోయినా పట్టలు కప్పి ఉన్నాయి. మీరు ఒక్క ఐదు నిమిషాలు ఆలోచించి గవర్నమెంట్ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేస్తే మీకు వంద శాతం మీకు హౌసింగులు కానీ మీ సమస్యలు, రోడ్లు, కరెంటు ఉన్న మూడు సమస్యలు నేను అతి త్వరలో సారు నాయకత్వంలో నేను పనిచేసి మీ అన్ని సమస్యలు తీరుస్తా అని వాగ్దానం చేస్తున్నాను.
అలాగే ఈ డివిజన్లో మీకు పోటీగా ఎంతమంది ఉన్నారు? మీరు వాళ్ళని తట్టుకొని గెలుస్తారనే నమ్మకం మీకుందా?
వాస్తవ వాస్తవంగా ఈ డివిజన్లో నా నేను మొత్తం నలుగురు కంటెస్టెంట్ క్యాండిడేట్లు ఉన్నాము. ఒకళ్ళు కొత్త క్యాండిడేట్. ఈ ఈ ఇద్దరు నేను పోటీ అనుకోవట్లేదు. ప్రజలందరూ వన్ సైడ్ ఉన్నారు. వాళ్ళు ఇంతవరకు చేసిన కార్యక్రమాలు ఏం లేవు. ప్రజల దగ్గరికి పోయి ఆడ ఓటు అడగటానికి కూడా వాళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే నేను పోతుంటే వాళ్ళ సమస్యలు చెప్పి మేము ఇన్ని సంవత్సరాలు ఇబ్బందులు పడ్డాము, ఇప్పుడు ఇక మాకు మాకు తెలిసి వచ్చింది, మేము స్వచ్ఛందంగా గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాము, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు అభివృద్ధి చేయండి అని ప్రతి ఒక్కళ్ళు నాకు మాటిస్తున్నారు. నేను వంద శాతం నేను గెలుపు కాదు మెజార్టీ చూసుకుంటున్నా. గెలుపు ఆటోమేటిక్గా కన్ఫర్మ్ అయిపోయింది. మెజార్టీతో ఉన్న అది ఎంత మెజార్టీ అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు.